breaking news చూస్తున్నాం. ఎస్సీ వర్గీకరణపై తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ప్రారంభమైంది. సచివాలయంలో కమిటీ చైర్మన్ ఉత్తమ్ అధ్యక్షతన భేటీ జరుగుతోంది. ఈ భేటీకి మంత్రులు దామోదర, సీతక్క, పొన్నం హాజరయ్యారు. అదేవిధంగా ఏకసభ్య కమిషన్ చైర్మన్ షమీం అఖ్తర్ అధికారులు కూడా పాల్గొన్నారు. ఎస్ breaking news చూస్తున్నాం. ఎస్సీ వర్గీకరణపై తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ప్రారంభమైంది. సచివాలయంలో కమిటీ చైర్మన్ ఉత్తమ్ అధ్యక్షతన భేటీ జరుగుతోంది. ఈ భేటీకి మంత్రులు దామోదర, సీతక్క, పొన్నం హాజరయ్యారు. అదేవిధంగా ఏకసభ్య కమిషన్ చైర్మన్ షమీం అఖ్తర్ అధికారులు కూడా పాల్గొన్నారు. దీని మీద మధ్య సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రీనా, ఎస్సీ వర్గీకరణపై cabinet sub committee chairman Uttam Kumar Reddy అధ్యక్షతన సచివాలయంలో సమావేశం జరుగుతా ఉంది. ఈ సమావేశానికి vice chairman, committee vice chairman ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ, అదేవిధంగా సభ్యులుగా ఉన్నటువంటి మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్, అదేవిధంగా ఏకసభ్య కమిషన్ గా ఉన్నటువంటి చైర్మన్ షమీం అఖ్తర్ కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు సంబంధించి బిల్లును కూడా పెట్టడం జరిగింది. ఎస్సీ వర్గీకరణపై ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా ఆ మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇప్పటికే ఆ తీర్పు కూడా ఇచ్చిన దరిమిలా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, ఏ విధంగా రాష్ట్రంలో అమలు చేయాలని చెప్పేసి ఇప్పటికే ఏకసభ్య కమిషన్ కూడా, జ్యుడిషియల్ కమిషన్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ ఈ యొక్క కేబినెట్ సబ్ కమిటీ ఈ రోజు భేటీ కావడం జరిగింది. రాష్ట్రంలో ఏ విధంగా అమలు చేయాలి, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా, అదేవిధంగా ఇతర విద్యా ఉపాధి అవకాశాల్లో కూడా ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పులకు అనుగుణంగా ఏ విధంగా అమలు చేయాలనే దానిపై అయితే ఈ యొక్క కేబినెట్ సబ్ కమిటీ అయితే ఆ సుదీర్ఘంగా తన మీటింగ్ అయితే కొనసాగుతా ఉంది. ఆ మరికాసేపట్లోనే దీనికి సంబంధించి ఆ ఈ యొక్క సమావేశం ముగిసిన తర్వాత ఆ మీడియాతో మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తోంది. అయితే ప్రధానంగా ఇప్పటికే ఒకవైపు ఎస్సీ ఎస్సీలకు సంబంధించి వర్గీకరణ విషయంలో ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ సానుకూలంగా స్పందించింది. గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత అసెంబ్లీలో cmrevanth reddy స్వయంగా ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణను మొట్టమొదటిగా ఏదైతే అమలు చేసే రాష్ట్రంగా తెలంగాణ ఉంటుంది అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గతంలో ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే జ్యుడిషియల్ ఏకసభ్య కమిషన్ ను ఏర్పాటు చేయడం, ఆ తర్వాత అసెంబ్లీలో కూడా ఆ దీన్ని ఆ యొక్క బిల్లును పాస్ చేయడం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది ఎస్సీ వర్గీకరణకు సంబంధించి గత మూడు దశాబ్దాలుగా ఉన్నటువంటి ఏదైతే ఆ ఎస్సీలలో ఉన్నటువంటి చిరకాల వాంఛ ఉందో దాన్ని ఖచ్చితంగా ఆ ఈ యొక్క ప్రజా ప్రభుత్వం దాన్ని అమలు చేసి తీరుతుందని చెప్పేసి కూడా ఆ చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి రాష్ట్రంలో దాని యొక్క అమలు ఏ విధంగా ఉండాలి, అందులో ఎట్లాంటి చిక్కులు, న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, అదేవిధంగా దీన్ని రాబోయే ఆ అన్ని అంటే విద్యా ఉద్యో ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో అమలు చేసేందుకు ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలన్న దానిపై అయితే ఈ యొక్క సమావేశం కొనసాగుతా ఉంది. మరి కాసేపట్లోనే ఈ సమావేశం ముగిసే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
Right Raju, thank you. మరో breaking news చూస్తున్నాం. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ట్రస్మా సభ్యులు ఆందోళనకు దిగారు. చైతన్య నారాయణ స్కూల్ మోసాలు అరికట్టాలని డిమాండ్ చేశారు. విద్యాశాఖ నిబంధనలకు విరుద్ధంగా అడ్మిషన్ టెస్ట్ నిర్వహిస్తూ ఉండగా ట్రస్మా సభ్యులు అడ్డుకున్నారు. స్కూల్ బ్యాగ్ నుంచి పాఠ్య పుస్తకాల వరకు అధిక మొత్తంలో దోపిడీ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చైతన్య నారాయణ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సార్, మీరు వచ్చినాక ఇక్కడే కూర్చున్నాం సార్. మీరు వచ్చినాక ఇక్కడే కూర్చున్నాం సార్. ఇక నాగేశ్వరరావు ఉన్నారు.
వాడు ముందే ప్రిపేర్ చేస్తారు. అరే వీడు ప్రిపేర్ అయిపోతాడు, మా పిల్లగాడికి పేపర్ అంటే తెలియదు, వాడు ఆన్సర్లు చెప్తే వీడు చెప్పరు. చూసారా మా స్కూల్ పిల్లగాడు ఇరవై తీస్తుండు, మీ స్కూల్ పిల్లగాడికి ఏమి రాదని బదనాం చేస్తాడు.
అది కొన్ని కొన్ని మీ మీరే ఎవరో తీసుకున్నారు.
ఉండలేలే.
ఇదిగోండి సార్, వంశీ సార్.
మేము మేము సార్ మీ ఆఫీస్ రూమ్కే రానన్నాం మేము. అది కూడా ఎంఈఓ గారు లేరు. మీరు నాకు తుమ్మల గారితో ఉన్నానన్నారు, నేనేం మాట్లాడలేదు. అయ్యాక రండి సార్ అన్నాం. సార్ మీరు వచ్చినాక ఇక్కడే కూర్చున్నాం సార్. మీరు వచ్చినాక ఇక్కడే కూర్చున్నాం సార్. ఇక నాగేశ్వరరావు ఉన్నారు.
సండే రోజున మరి నారాయణ స్కూల్లో అడ్మిషన్ టెస్ట్ పెడుతున్న సంగతి ఇప్పుడే నాకు తెలియటం జరిగింది. మరి దీనికి విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు, ప్రైవేట్ స్కూల్స్ ఉపాధ్యాయులు ఇది రూల్కు విరుద్ధమనే ఉద్దేశంతో ఈ పాఠశాలకు వచ్చి ధర్నా చేస్తున్నటువంటి సమయంలో నేను ఇక్కడికి రావటం జరిగింది. పేపర్స్ కొంచెం ఆన్సర్ షీట్స్, క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. ఇది ఉన్నతాధికారులకు తెలియజేసి తప్పకుండా చర్యలు తీసుకోవటం కోసం వారి యొక్క ఆజ్ఞాపన ప్రకారం, వారి ఏది ఏ ఆదేశాల ప్రకారం మేము చర్యలు తీసుకోవటం అనేది జరిగింది.
పెట్టి ఆన్సర్ చెప్తుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. తికమక తికమక మక తిక తికమక చేసేసేసి మొత్తం మీద ఏమీ చెప్పదని ఎదవం చేసేస్తే వీళ్ళు టీచర్ల ముందే మా పిల్లలు నా పేరెంట్స్ సాగుకొట్టుడు కొట్టిండు. ఆ స్కూల్కి వచ్చేసి టీచర్లను తిట్టాడు. అంటే వీళ్ళు చేసినటువంటి ఎదవ పనుల వల్ల పిల్లలు అనవసరంగా నష్టపోతున్నారు, టీచర్స్ నష్టపోతున్నారు, బ్లేమింగ్ చేస్తున్నారు. వీళ్ళకి పేపర్లు అవుట్ చేయటం, తర్వాత పిల్లగాళ్ళను కొనుక్కోవటం, క్లాసులు చెప్పే పని లేదు, పిల్లగాళ్ళను గదిలో పెట్టడం. ఒక టీచర్కి ఒక పీరియడ్ కనుక లేజర్ ఉంటే ఆ లేజర్కి తోడు ఇంకొక రెండు పీరియడ్లు పిల్లగాళ్ళను గదిలో పెట్టేసేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎండ లేదు, వాన లేదు, రాత్రి లేదు, కొంపలమ్మడి తిప్పటం. మీరు పిల్లగాళ్ళు తీసుకొస్తేనే మీకు జాబ్ ఇస్తాం, లేకపోతే మీకు జాబ్ ఇయ్యం అని చెప్పేసి వాళ్ళకి టార్గెట్లు పెడితే వీళ్ళ కాలేజీ వీళ్ళ స్కూల్లో చదవలేక చాలామంది మానసికంగా తర్వాత శారీరకంగా ఇబ్బంది పడి స్కూల్ కూడా మానేశారు. చివరికి ప్రిన్సిపల్స్ మీద కూడా ఇదే టార్గెట్లు ఉంటాయి. ఆరు నెలలకు ప్రిన్సిపల్ వస్తాడు, ఆరు నెలలకు టీచర్ ఉంటాడు. ఇది ఈ కార్పొరేట్ స్కూల్ యొక్క చరిత్ర. ఊరికే ఎళ్ళమడి తిప్పడమే రోజు విద్యా వ్యవస్థ యొక్క పరువు తీస్తారు.
ప్రకారం ఏ ప్రైవేట్ పాఠశాల కానీ కార్పొరేట్ స్కూల్ కానీ టాలెంట్ టెస్ట్ ఎగ్జామ్స్ పెట్టడానికి లేదండి. పిల్లవాడు డల్లరైనా క్లవరైనా చదువు చెప్పాల్సిన బాధ్యత ఆయా పాఠశాలకు ఉంది. అది మర్చిపోయి నారాయణ చైతన్య పేరుతోటి వీళ్ళు చేస్తున్న అరాచకాలు అంతా ఇంత కాదండి. క్లవర్స్కి మాత్రమే పాఠాలు చెప్పడానికి టాలెంట్ టెస్ట్ పెట్టి వాడికి పదివేలు ఫీజు తగ్గించి నువ్వు చెప్పేదేంటి? క్లవర్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నా చదువుకుంటాడు, ప్రైవేట్ స్కూల్లో ఉన్నా చదువుకుంటాడు, చెట్టు కింద బడిలో ఉన్నా కూడా చదువుకుంటాడు. నువ్వేం టాలెంట్ టెస్ట్ పెట్టేది?
టెస్ట్ పెడితే టాలెంట్ పెరిగిద్దా?
టాలెంట్ టెస్ట్ పెట్టొద్దని స్టేట్ గవర్నమెంట్ జీవో నెంబర్ వన్లో చాలా స్పష్టంగా చెప్పింది. టాలెంట్ టెస్ట్ పెట్టిన స్కూల్ సీజ్ చేయమని, టాలెంట్ టెస్ట్ పెట్టిన స్కూల్ ప్రిన్సిపాల్ని అరెస్ట్ చేయమని జీవో నెంబర్ వన్లో ఉంది. కానీ ఇంతవరకు అధికారులు మేము తెలియజేసినా స్పందించలేదు. రెండో అంశం, తల్లిదండ్రులందరికీ చెప్తున్నాం, అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు చెప్తున్నాం, ఈ చైతన్య నారాయణలో తిరిగే టీచర్స్ని ఈవినింగ్ పాఠాలు చెప్పకుండా రోడ్డు మీద తిప్పుతుంటే నిన్న నందిగామలో ఒక టీచర్ గుండాకి చచ్చిపోయింది. కనీసం వీళ్ళ చైర్మన్ కానీ వీళ్ళ యాజమాన్యాలు కానీ వెళ్ళి కనీసం లక్ష రూపాయలు కూడా వాళ్ళకి దానం చేయనటువంటి, అంటే ప్రైవేట్ స్కూల్ టీచర్స్ని టార్గెట్స్ పేరుతోటి నానా హింసలు పెడుతూ వాళ్ళని శారీరకంగా మానసికంగా అనేక రకాలుగా హింసిస్తున్నటువంటివి.
దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్,
ఖమ్మం జిల్లా సత్తుపల్లిలోని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఇటు నారాయణ చైతన్య పేరుతో కూడా సండే రోజు టాలెంట్ టెస్టులు పెట్టడంపై కూడా అటు టాస్మా సభ్యులు కావచ్చు, తల్లి విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక విద్యాశాఖ నిబంధనలకు విరుద్ధంగా కూడా ఇటు శ్రీ చైతన్య నారాయణ పేరుతో కూడా ఇక్కడ టాలెంట్ టెస్టులు నిర్వహిస్తున్నారని చెప్పేసి అయితే ఈ టాస్మా సభ్యులు అయితే గుర్తించారు. ఈ నేపథ్యంలోనే అక్కడ టాలెంట్ టెస్ట్ జరుగుతున్నటువంటి ఈ కళాశాలకు అంటే పాఠశాలకు వెళ్ళి వారైతే అంటే టాలెంట్ టెస్ట్ అయితే అడ్డుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆ సండే రోజు కూడా విద్యార్థులను మానసికంగా ఒత్తిడికి గురి చేస్తూ ఇటువంటి టాలెంట్ టెస్ట్ పెట్టడం ఏంటని చెప్పేసి అయితే వారు ఆందోళన చేస్తున్నారు. ఇక ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఇటువంటి దురాక్రమణలకు పాల్పడుతూ విద్యార్థులపై అయితే అంటే ఆర్థిక భారం మోపుతున్నాయని చెప్పి చెప్తున్నారు. ఇక సత్తుపల్లి శ్రీ చైతన్య స్కూల్ పేరుతో కూడా ఇక్కడ అడ్మిషన్ తీసుకొని విజయవాడ లాంటి నగరాల్లో కూడా చదువులు అంటే ఇస్తున్నారని చెప్పేసి అయితే వారు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ఇటు విజయవాడ ప్రైవేట్ పాఠశాలలో కూడా వారంతా అంటే విద్యను అభ్యసించేందుకు ఇక్కడ టాలెంట్ టెస్ట్ పెట్టడం ఏంటని చెప్పేసి అయితే ఈ టాస్మా సభ్యులు అయితే ఆందోళన చేస్తున్నారు. ఫీజు కూడా భారీ మొత్తంలో ఈ టాలెంట్ టెస్ట్ రాస్తే మాత్రం ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ తక్కువగా ఉంటుందని చెప్పేసి వారంతా ఈ టాలెంట్ టెస్ట్ అయితే అంటే తల్లిదండ్రులను ఆసరాగా చేసుకునే టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. పాఠశాలలు ఆయా పాఠశాలలు ఏదైతే అంటే ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి పాఠశాలను ఆసరాగా చేసుకుని వీరైతే టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. అయితే విజయవాడలోని శ్రీ చైతన్య, అదేవిధంగా నారాయణ స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, ఈ అడ్మిషన్ల కోసం కూడా ఈ టెస్టులు అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే బాధితులు కావచ్చు, అదేవిధంగా టాస్మా సభ్యులు ప్రత్యేకంగా దీన్ని గుర్తించి గుర్తించారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఏదైతే సత్తుపల్లిలో జరుగుతున్నటువంటి టాలెంట్ టెస్ట్ అయితే వారు అడ్డుకున్నారు. వెంటనే అక్కడ విద్యాశాఖ అధికారులు కావచ్చు, ఎంఈఓ కూడా సమాచారం అందించడంతో ఎంఈఓ అక్కడికి వచ్చి మాత్రం ఆ టాలెంట్ టెస్ట్ కి సంబంధించినటువంటి పత్రాలను, అదేవిధంగా ఆ టాలెంట్ టెస్ట్ నిర్వాహకులను మాత్రం అంటే వారిపై కెరీర్ క్రిమినల్ చర్యలు తీసుకుంటామని చెప్పేసి అయితే వారికి హెచ్చరించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం అక్కడ అంటే ఏదైతే టాలెంట్ టెస్ట్ జరుగుతుందో ఆ ప్రాంతంలో కూడా తల్లిదండ్రులు కూడా ఒక్కసారిగా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విద్యార్థులపై పెనుభారం మోపుతూ ఇటువంటి టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తూ అటు కాలేజ్ జాయిన్ చేపించుకుంటున్నారని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే శ్రీ చైతన్య నారాయణ స్కూల్లో పిల్లలపై ఒత్తిడి తీసుకొస్తూ ఇటువంటి టెస్టులు నిర్వహించడం ఏంటని చెప్పేసి కొంత ఆందోళన చేస్తున్నారు. అక్కడ ఏదైతే మొదట్లో టాలెంట్ టెస్ట్ చెప్పి ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పి జాయిన్ చేసుకున్న తర్వాత మాత్రం అక్కడ ఫీజుల పేరుతో కావచ్చు, బుక్స్ బుక్ బుక్కుల పేరుతో కావచ్చు భారీగా కూడా వారు వసూలు చేస్తున్నారని చెప్తున్నారు. కనీసం వాటిపై ఏదైతే ఇచ్చినటువంటి పుస్తకాలు కావచ్చు, టెక్స్ట్ బుక్లపై కూడా కనీసం అంటే ధరలు నిర్ణయించకుండా కూడా వాటిని అయితే వెయ్యి రూపాయలకు వచ్చే వాటిని మూడు వేలు పదివేలతో వారు లాభ లాభాలు అడుగుతూ అంటే తీసుకుంటున్నారని చెప్పేసి అయితే తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారిగా ఇక్కడ జరుగుతున్నటువంటి సత్తుపల్లిలో జరుగుతున్నటువంటి టాలెంట్ టెస్ట్ మాత్రం వారంతా కొంత వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే అటు ఉన్నటువంటి ఏదైతే శ్రీ చైతన్య యాజమాన్యం నుంచి వచ్చినటువంటి సభ్యులను మాత్రం అటు ఎంఈఓ అదుపులోకి తీసుకొని అంటే వారందరినీ కూడా పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఉన్నటువంటి విద్యాశాఖలో మాత్రం సమూల మార్పులు తీసుకొచ్చి ఇటు ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా విద్యార్థులకు మంచి విద్యను అందించేందుకు గురుకుల పాఠశాల లాంటి వాటిని ఏర్పాటు చేస్తున్నాం. ఇటువంటి వాటికి లోన్ కావద్దు, ఖచ్చితంగా పిల్లల భవిష్యత్తు కోసం ప్రభుత్వం పాటుపడుతుందని చెప్పేసి ఎంఈఓ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం ఆ టాలెంట్ టెస్ట్ కి సంబంధించినటువంటి పత్రాలు మొత్తం కూడా వారు స్వాధీనపరుచుకొని మాత్రం ఎంఈఓ వారిపై తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఉన్నతాధికారులకు కూడా నివేదిక ఇస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మాత్రం అక్కడ కొంత ఆందోళన అయితే కొనసాగుతుంది. Arena.
Right Upender, thank you.
వాడు ఆన్సర్లు చెప్తే వీడు చెప్పరు. చూసారా మా స్కూల్ పిల్లగాడు ఇరవై తీస్తుండు, మీ స్కూల్ పిల్లగాడికి ఏమి రాదని బదనాం.
నాగర్ కర్నూలు జిల్లాలో సలేశ్వరం జాతర వైభవంగా కొనసాగుతోంది. దీంతో ఆమ్రాబాద్ మండలం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. చివరి రోజు లింగమయ్య దర్శనానికి భక్తులు బారులు తీరారు. చెప్పాలంటే జాతరకు అంచనాలకు మించి భక్తులు తరలి రావడంతో ఫర్హాబాద్ చౌరాస్తా నుంచి రాంపూర్ పెంట వరకు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అంతేకాదు, నడకదారిలో త్రాగునీటి కోసం భక్తులు తీవ్ర ఇబ్బందులు కూడా పడుతున్నారు. సలేశ్వరానికి వెళ్లే భక్తులతో శ్రీశైలం ప్రధాన రహదారి రద్దీగా మారింది. మననూర్ చెక్ పోస్టు వద్ద సలేశ్వరం వెళ్లే వాహనాలు టోల్ రుసుము చెల్లించే క్రమంలో ఆలస్యం జరుగుతోంది. దీంతో చెక్ పోస్ట్ నుంచి సుమారు ఆరు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. సిద్ధాపూర్ క్రాస్ వరకు రద్దీ నెలకొంది. దీంతో ప్రయాణికులు రాకపోకలకు ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించేందుకు వాలంటీర్లు, అటవీశాఖ సిబ్బంది కృషి చేస్తున్నారు. అలాగే మెయింటెనెన్స్ పేరుతో అధికారులు అడ్డగోలుగా టోల్ ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. బైకులకు వంద, కార్లకు ఐదు వందలు, మినీ లారీలకు వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నట్లు భక్తులు మండిపడుతున్నారు. ఇక ఏటా చైత్ర పౌర్ణమి సందర్భంగా మూడు రోజుల పాటు సలేశ్వరం లింగమయ్య స్వామి జాతర నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈ ఉత్సవానికి తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వరుస సెలవుల నేపథ్యంలో శ్రీశైలానికి కూడా భక్తులు భారీగా తరలివస్తున్నారు.
స్వయం ప్రకాష్ మిసెస్ని నేను, విజయ నా పేరు. ఆ, మే- మా ఆయన ఈ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఆయన వస్తుండు. మా మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఒక టెన్ ఇయర్స్ నేను పిల్లలు ఇబ్బంది, నేను రాలేదు. ఆ తర్వాత నుంచి నేను స్టార్ట్ చేసినాను, వస్తూనే ఉన్నాను. ఆ, ఇది నల్లమల అడవుల్లో మధ్యలో ఉంటది. ఆ ఈ అట్మాస్ఫియర్ కానీ, ఈ వెదర్ కానీ, ఈ ప్రశాంతత కానీ చాలా బాగుంటది. ఆ, ప్ర- కష్టం అవుతుంది కానీ దానికంటే ముఖ్యము ఆనందము. అవన్నీ ముందు ఇది చాలా క- తక్కువ అనిపిస్తుంది. శివుడి గుడి చాలా బాగుంటది, చాలా బాగుంటది. మా పిల్లలు వస్తున్నారు, మేము వస్తున్నాము. దాని తర్వాత అప్పుడు ముందు కొంచెం ఆ సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది అయ్యేది, అయినా వచ్చేవాళ్ళు. మళ్ళా తర్వాత మంచి సౌకర్యాలు బాగా అయినాయి. రోడ్డు వేసిర్రు పిల్లలు, చెంచు పిల్లలు. తర్వాత అక్కడ మెట్లు వేసిర్రు. దాంతో మాకు ఇంకా ఇంకా ప్రశాంతత, మంచిగా ప్రయాణం ఈజీ అయింది. ఆ కష్టం ముందు ఇది చాలా ఈజీ అయిపోయింది. తర్వాత తర్వాత ఇప్పుడు మేము ముందు రొట్టెలు చేసుకొని వచ్చి పంచేవాళ్ళం, ప్రసాదం ఇచ్చేవాళ్ళం. మళ్ళీ తర్వాత ఈ అన్ని ఫెసిలిటీస్ బాగా అయిపోయినాయి. నీళ్లు ద్వారా ట్రాక్టర్లు రావడం కానీ, రోడ్డు అయిపోయి అన్ని తీసు ప్రతి ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ప్రతిరోజు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మెంబర్స్ భోజన ప్రసాదం స్వీకరిస్తారు.
మాది కరీంనగర్. మేము ఈ శైలేశ్వరం జాతరకు వచ్చేసి గత రెండు సంవత్సరాలుగా వస్తున్నాము. మాకు పోయిన సంవత్సరం వచ్చినప్పుడు చాలా బాగా అనిపించింది. అనుకున్నవి కూడా కోరికలు నెరవేరాయి. మళ్ళీ ఈ సంవత్సరం కూడా రావడం జరిగింది. ఒకటి ఏంటంటే ఈ పోవడం నడక మార్గంలో కొంచెం సెక్యూరిటీ పరంగా కొంచెం ఇవన్నీ ఇటు పక్కకు కంచె లాంటివి వేస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. చాలా మందికి కొంచెం వాటర్ సోర్సెస్ కానీ ఇంకేమన్నా వాళ్ళకు వచ్చిపోయే భక్తులకు ఏమన్నా సోర్సెస్ అక్కడ దారిలో చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. దీన్ని కొంచెం గవర్నమెంట్ పట్టించుకొని ఇంకేమన్నా దీనికి భక్తులకు ఇబ్బంది కలగకుండా సౌకర్యాలు చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
నేను సికింద్రాబాద్ నుంచి వచ్చిన, నేను రావడం ఇదే ఫస్ట్ టైము. నా పేరు ప్రదీప్ కుమార్, నేను ఉండేది సికింద్రాబాద్లో. నేను అసలు ఇదే ఫస్ట్ టైము. ఫ్రెండ్స్ అంటుండే ఇప్పటివరకు వెళ్ళాలి వెళ్ళాలి, ఈ సంవత్సరంలో మూడు రోజులు ఎక్కువ ఉంటుంది, అసలు వెళ్ళాలి అంటే ఎప్పుడు దొరికేది కాదు. అనుకోకుండా సడన్గా ఇట్లా ఫిక్స్ చేసుకొని ప్రోగ్రామ్ రావడం జరిగింది. అసలు ఇక్కడికి వస్తామా, వచ్చిన తర్వాత ఇది ఏంది ఇదంతా చేస్తామా అని ఒక టాస్క్ అంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత ఈ ఇక్కడ ఉన్న వాతావరణం, ఇక్కడ ఉన్న పబ్లిక్ని చూసి కూడా చాలా ఆనందంగా ఉంది. నాకు ఇక్కడ వచ్చిన తర్వాత కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఈరోజు ఇంతమందిని చూస్తుంటే అసలు ఈ పౌర్ణమికి ఇంత ఈ త్రీ డేస్ ఓపెనింగ్ అంటే ఇంతమందిని చూసేసరికి కూడా చాలా బాగా అనిపించింది. అసలు ఇది లైఫ్లో ఫస్ట్ టైం నేను రావడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడంతో నాకు.
సలేశ్వరం జాతర గురించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్,
తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పిలువబడే సలేశ్వరం జాతర గత రెండు రోజుల నుంచి కూడా జరుగుతుంది. ఈ రోజుతో చివరే చివరి రోజు కావడంతో ఈ రోజుతో ఆ జాతర పూర్తిగా ముగియనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ జాతరకు భారీగా ఆ, తరలి వస్తున్నారు భక్తులు. ఇప్పటికే దాదాపుగా ఆరు కిలోమీటర్ల మేర కూడా ట్రాఫిక్ జామ్ అయినట్టుగా కూడా ఇటు మన్ననూరు చెక్ పోస్ట్ వద్ద పూరిగా పూర్తిగా భారీగా వాహనాలన్నీ కూడా బారులు తీరిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఓవైపు ఇదే అదనుగా తీసుకున్న టోల్ ప్లాజాకి సంబంధించిన వ్యక్తులు కూడా భారీగా వసూలు చేస్తున్నట్టుగా కూడా భక్తులు ఇబ్బందులు పడుతున్నట్టుగా కూడా చెప్తున్న పరిస్థితి. వైపు ఈ సలేశ్వరం జాతరకు ఇప్పటికే చిన్న పెద్ద తేడా లేకుండా కిందికి వెళ్తున్నారు. దాదాపుగా ఆరు కిలోమీటర్ల మేర కూడా అక్కడ నుంచి కిందికి గుట్టలు రాళ్ల మధ్య లోపలికి వెళ్ళి సలేశ్వరంకి సంబంధించి శివయ్యనైతే దర్శించుకొని వస్తున్నారు. వెళ్తున్నాం శివయ్య అంటూ కూడా పైకి వస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఇటు అధికారులు కూడా ఎక్కడ గతంలో మాదిరిగా అవాంఛనీయ సంఘటనలు ఎక్కడా జరగకుండా కూడా పూర్తిగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఎక్కడికక్కడ కూడా పటిష్ట బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. భక్తులకు తాగునీటి సౌకర్యం, తర్వాత వాళ్ళకు కావాల్సిన అన్ని ఏర్పాట్లను కూడా ఎక్కడికక్కడ వంద మీటర్లకు ఒకసారి వంద మీటర్లకు ఒకసారి కూడా పూర్తిగా తాగునీటి సౌకర్యం, తర్వాత ఫుడ్ కు సంబంధించిన ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. దీనికి సంబంధించి భారీగా భక్తులు గతంలో కంటే కూడా ఈసారి ట్వంటీ పర్సెంట్ ఎక్కువగా భక్తులు వస్తున్నారు. చివరి రోజు కావడంతో కూడా ఒకరిపై ఒకరు పూర్తిగా ఆ రాళ్ళు రప్పలను చూడకుండా కూడా భక్తులంతా కూడా కిందికి సలేశ్వరం వైపు దేవుణ్ణి దర్శించుకోవడానికి కిందికి వెళ్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే కూడా ఇదంతా ఆ అక్కడ ఏర్పాటు చేసిన అన్నదాన సత్రాలు, తర్వాత అంబలి కేంద్రాలు ఇవన్నీ కూడా భక్తులు వినియోగించుకుంటున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఆ
Right right Sagar, thank you. ఒకప్పుడు ఆ గ్రామానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అవార్డులు రివార్డులు అందాయి. కానీ ఇప్పుడు మాత్రం గుక్కెడు నీటి కోసం ఆ ఊరు తలడిల్లుతోంది. గొంతు తడుపుకునేందుకు గ్రామస్తులు బిందెలతో పరుగులు తీస్తున్నారు. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడుంది? అక్కడ నీటి కష్టాలు ఎందుకు వచ్చాయి? Let's watch the story.
Nirmal జిల్లా వాటోలి గ్రామంలో ప్రజలు తీవ్ర నీటి ఎద్దడి ఎదుర్కొంటున్నారు. వాటోలి గ్రామానికి బోరు ద్వారా సరఫరా చేసే నీళ్లు రావడం లేదు. దీంతో గత వారం రోజులుగా నీళ్ల కొరతతో ప్రజలు అల్లాడుతున్నారు. దీనికి తోడు మిషన్ భగీరథ నీళ్లు కూడా గ్రామానికి రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో గ్రామంలో ఉన్న చేతి పంపులు, గ్రామం బయట ఉన్న బోర్ల నుంచి నీటిని తెచ్చుకుంటున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బాగా ఇబ్బంది ఉన్నది. నీళ్ళ కోసం వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి నీళ్ళకి పోతున్నాం. వాళ్ళు ఇక అదేం చేసినా కానీ ఏమన్నా పడాల్సి వస్తున్నది. అదే మాకు గవర్నమెంట్ నీళ్ళు ఇస్తే, బోర్లు వేసిస్తే మాది మాకు సపరేట్గా ఉంటుంది. వస్తలేవు. మిషన్ భగీరథ ఉండే కానీ తీసేసిండ్రు, ఉండే తీసేసిండ్రు. నల్లలు లేవు, ఏం లేవు. తాగదలు కంటే ఇస్తారు వాళ్ళన్నా కానీ ఇక మొత్తానికి బట్టలకు స్నానాల కంటే వాళ్ళని ఇస్తారా? బాగా ఇబ్బంది ఉన్నది, బాగా కష్టం ఉన్నది.
వారం రోజులుగా నల్ల నీళ్లు లేకపోవడంతో వాటోలు గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంటి పని చేసుకోవడానికి చాలా కష్టం అవుతుందని, ఎక్కడో ఊరి బయటకు వెళ్లి నీళ్లు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని వాపోతున్నారు. ఊరు బయటకు వెళ్లిన నీళ్లు తెచ్చుకునేందుకు చాలా సమయం పడుతుంది. దీంతో విద్యార్థులు పాఠశాలలకు వెళ్లడానికి, తాము ఇంటి పనులు చేసుకుని పనులకు వెళ్లడానికి సమయం సరిపోవడం లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులు స్పందించి తమ గ్రామానికి మంచినీటి సరఫరా చేయాలని కోరుతున్నారు.
ఆడబోతే హడహడ గిడబోతే హడహడ ఉన్నది. నీళ్ళతో మస్తు కష్టం ఉన్నది సార్ మాకు. కొంచెం దయ చేసి కొంచెం నీళ్ళు చేయండి మాకు మా గల్లీకి.
ఆడికెళ్ళి ఈడికెళ్ళి మోసుకుంటున్నాము. మాకు బోర్ వేసుకున్నాం కానీ ఆ బోర్లో నీళ్ళు పోసుకు పోయాకొచ్చింది. ఇప్పుడు ఆడికెళ్ళి ఒక బకెటు, ఈడికెళ్ళి ఒక బకెటు తెచ్చుకుంటున్నాం.
ఏదన్నా నల్లలు పెడితే అన్నా ఆ నల్లల నీళ్ళన్నా మేము బారించుకొని రింపుకుంటాం కదా.
ఇప్పుడే నీటి ఎద్దడి ఇలా ఉంటే రానున్న రోజుల్లో ఇంకెంత ఇబ్బంది పడాల్సి వస్తుందోనని వాటోలి గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. సంబంధిత అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతోనే ఇటువంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని మండిపడుతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు తమ గోడు విన్నవించినా పట్టించుకునే నాదుడే కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో నీటి సమస్యలు తీర్చకపోతే ఖాళీ బిందెలతో ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
మాకు ఈడ నీళ్ళ ప్రాబ్లం చాలా కట్టింది. మూడు సార్లు ఇప్పుడు మోటార్ కాలిపోయింది, రెండు సార్లు మేము చేసుకొని వచ్చుకున్నాం పైసలు కలిపి. ఇప్పుడు మేడం చెప్తే బిల్లు తినండి, మాకు చేసుకోండి బిల్లు ఏది మేము పెడతాం అంటే మూడు సార్లు మేము ఇంటి పైసలతో చేసుకున్నాం. ఇప్పుడు మా గల్లీకి ఒక్క బొట్టు నీళ్ళు లేవు, స్నానం చేయాలంటే నీళ్ళు లేవు. ఇప్పుడు నేను కొంటున్నాం, ఇప్పుడు మరి మాకు ఎటు పోవాలి నీళ్ళకు ప్రాబ్లం కట్టింది. ఊరి మీద చెప్తే మేడం చెప్పాలంటున్నారు. మేడం ఏమో నేను చెప్పిస్తా, పీకం చేసేది ఇలా వస్తా, రేపు రేపు వస్తా నీళ్ళు అని మేడం అంటున్నది.
వారం రోజులుగా నీళ్లు రాకపోవడంతో వాటోలు గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నీటి సమస్యను తీర్చాలని డిమాండ్ చేస్తున్నారు.